హాయ్ ఫ్రెండ్స్, టాలీవుడ్లోకి చాలామంది సినీ వారసులు వచ్చారు. కానీ అందులో కొందరు మాత్రమే తమ కూతుళ్లను పరిచయం చేశారు. అలా వచ్చిన వారిలో మెగా డాటా నిహారిక కొణిదెల ఒకరు. టీనేజ్లో ఉన్నప్పుడే గ్లామర్ ఫీల్డ్లోకి ఎంట్రీ ఇచ్చిన ఈ అమ్మడు హీరోయిన్గా అంతగా సక్సెస్ కాలేకపోయింది. ఫలితంగా మరోసారి అలాంటి ప్రయత్నమే చేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నిహారిక కొత్త లవ్ స్టోరీతో రాబోతుంది. ఇంతకీ ఆమె ఏం చేయబోతుంది, ఆ ప్రకటన ఎప్పుడు రాబోతుంది అనే అంశాలపై పూర్తి సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం. చిన్న వయసులోనే ఢీ షోను హోస్ట్ చేసిన నిహారిక ఆ తర్వాత పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ అనే బ్యానర్ని స్థాపించి ముద్దపప్పు ఆవకాయ్, నాన్నకూచి వంటి సిరీస్లను చేసింది. కొన్నేళ్ల తర్వాత ఒక మనసు మూవీతో హీరోయిన్గా మారింది. ఆ తర్వాత హ్యాపీ వెడ్డింగ్, సూర్యకాంతం మూవీలు చేసింది. కానీ ఇవి హిట్ కాకపోవడంతో నిహారిక ఫెయిల్ అయిపోయింది. సినిమాలకు గ్యాప్ ఇచ్చిన సమయంలోనే నిహారికకు చైతన్యతో వివాహం జరిగిన విషయం తెలిసిందే. పెళ్లి తర్వాత ఆమె యాక్టింగ్ కెరీర్ను ఆపేయాల్సి వచ్చింది. కానీ నిర్మాతగా మాత్రం పలు సిరీస్లను చేసింది. ఇక గత ఏడాది చైతన్యకు విడాకులు ఇచ్చిన తర్వాత మాత్రం నిహారిక వరుసగా ప్రాజెక్టులు చేస్తుంది. ఇందులో భాగంగానే డెడ్ పిక్సెల్ సిరీస్లో రచ్చ చేసింది. యాక్టింగ్ కెరీర్ను పునర్ప్రారంభించిన నిహారిక కొణిదెల స్పీడ్ పెంచేసి మరీ కొత్త ప్రాజెక్టులను లైన్లో పెట్టుకుంటూ వెళ్తోంది. ఇలా ఇప్పటికే కొన్ని వెబ్ సిరీస్లతో పాటు పలు చిత్రాలకు సైతం సంతకం పెట్టేసింది. ఈ క్రమంలోనే ఇప్పుడు ఆహాలో ప్రసారం అవుతున్న చెఫ్ మంత్ర షోను హోస్ట్ చేసింది. ఇది మార్చి 3వ తేదీ నుంచి ఆహాలో స్ట్రీమింగ్ అవుతోంది. ఇప్పటికే జెట్ స్పీడ్తో ప్రాజెక్టులు లైన్లో పెట్టుకుంటున్న మెగా డాటర్ నిహారిక కొణిదెల హీరోయిన్ గాను మరింత వేగంగా దూసుకుపోవాలని ప్లాన్ చేసుకుంటోంది. ఇందులో భాగంగానే త్వరలోనే మెగా ఫ్యామిలీ హీరో వైష్ణవ్ తేజ్తో కలిసి ఓ క్రేజీ సినిమాను చేయబోతుందని తెలిపింది. ఈ చిత్రాన్ని ఓ కొత్త దర్శకుడు తెరకెక్కించబోతున్నాడని ఫిలిం నగర్లో సమాచారం అందుతోంది. మెగా డాటర్ నిహారిక పంజా వైష్ణవ్ తేజ్ కాంబినేషన్లో రాబోతున్న సినిమాను డిఫరెంట్ లవ్ స్టోరీతో తెరకెక్కించబోతున్నారని కూడా ఓ న్యూస్ బయటకు వచ్చింది. గతంలో ఏ తెలుగు సినిమాలోనూ టచ్ చేయని పాయింట్తో దీన్ని రూపొందించబోతున్నారట. ఇప్పుడు ఈ మూవీకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ శరవేగంగా జరుగుతుందనే టాక్ వినిపిస్తోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.